Welcome to our channel. కొత్త సంవత్సరంలో వీరికి మహారాజా లైఫ్ రాబోతుంది. సువర్ణ అవకాశాలు రాబోతూ ఉన్నాయి. వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాల గమనము, గ్రహాల సంయోగానికి చాలా ప్రాముఖ్యత ఉంది. గ్రహాల గమనం అన్ని రాశుల జీవితాలు నిర్ణయిస్తుంది. 2025 సంవత్సరంలో ముఖ్య గ్రహాల కదలిక కొన్ని రాశుల వారికి అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది. 2025 సంవత్సరంలో కొన్ని రాశుల వారికి శుక్రుడు రాజభోగాల విలాసాలు తీసుకురాబోతూ ఉన్నాడు. అత్యంత విలాసవంతమైన గ్రహంగా శుక్రగ్రహానికి పేరుంది. శుక్రుడు సంపదలకు, విలాసాలకు, ప్రేమకు, శ్రేయస్సుకు, అందానికి అధిపతిగా చెప్తారు. 2025 సంవత్సరంలో శుక్రుడు సంచారం కొన్ని రాశుల వారి శుభఫలితాలు ఇస్తుంది. శుక్రుడు కుంభరాశిలో డిసెంబర్ నెలలో ప్రవేశిస్తాడు. ఆపై జనవరి 28న ఉదయం 7:12 మీనరాశిలోనికి ప్రవేశం చేస్తాడు. మీనరాశిలో శుక్ర సంచారము జనవరి 28 నుంచి మే 31 వరకు మీనరాశిలో శుక్ర సంచారం కొనసాగుతూ ఉంటుంది. ఈ శుక్ర సంచారం కారణంగా 2025లో ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. వారికి ఏ పని చేసినా కలిసి వస్తుంది. ఆ రాశులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా చాలా ప్రయోజనాలే వస్తాయి. మేషరాశి వారికి ఆర్థికంగా బలపడతారు. కావాల్సిన ఆదాయం సమకూరుతుంది. పెట్టుబడులు మంచి రాబడికి వస్తాయి. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. వ్యాపారస్తులకు కొన్ని శుభవార్తలు వింటారు. వైవాహిక జీవితంలో కొనసాగుతున్న విభేదాలు పరిష్కారం అవుతాయి. ఇది మేషరాశి వారికి అదృష్ట సమయము. వృషభ రాశి వారికి కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం కారణంగా శుభప్రదంగా ఉంటుంది. వృషభ రాశి వారి ఉద్యోగాల్లో ఉన్నతాధికారులు ప్రశంసలు పొందుతారు. గౌరవం, కీర్తి పెరుగుతాయి. ఈ సమయంలో మీరు అనుకున్న లక్ష్యాలు చేరుకుంటారు. వృత్తి నైపుణ్యాలు ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. కొత్త ఉద్యోగాలు పొందుతారు. ఆస్తుల పరంగా శుభవార్తలు వింటారు. ప్రశాంతంగా ఉంటారు. వృశ్చిక రాశి జాతకులు కొత్త సంవత్సరంలో శుక్ర సంచారం వృశ్చిక రాశి జాతకులకు ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి వృత్తిలో పదోన్నతి ఉంటుంది. కొత్త బాధ్యతలు అందుకుంటారు. వృశ్చిక రాశి వారి పనిని సకాలంలో పూర్తి చేస్తారు. ప్రతి పనిని ఆత్మవిశ్వాసంతో బాధ్యతగా నిర్వహిస్తారు. సమాజంలో వృశ్చిక రాశి వారి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా గడుపుతారు. ఆర్థిక లాభాలు పొందుతారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.